Welcome to Jyothisworld. ఈరోజు మనం కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ని అయితే తయారు చేసుకుంటున్నాము. అది కూడా మనం వండిన పదార్థాలను వేసేటప్పుడు ఏ విధంగా వేస్తున్నాను అనేది చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో మనం ఎండుటాకులు, ఇట్లా పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలు వీటితోటైతే చేసుకున్నాం కదా. మొక్కలు అయితే చాలా బాగా పెరిగినాయి. ఇంకా మనం ఏంటంటే కొన్ని చిన్న చిన్న డౌట్స్ అయితే ఉంటాయి ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి. ఈ వండిన వేయొచ్చా, ఇది వేస్తే మొక్క చనిపోతుందా, ఎట్లా వాడాలి, ఇవన్నీ వేస్తే చీమలు వస్తాయా అన్న కొంచెం డౌట్ అయితే వస్తూ ఉంటుంది కదా. అవన్నీ రాకుండా మనం వండినవి కూడా పాడైపోయిన ఇంట్లో వేసుకుంటూ కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నాయి కూడా మనము ఈ మొక్కలకి ఏ విధంగా వాడుకోవచ్చు అనేది ఈరోజు వీడియో. మరి పదండి, నేను ఏ విధంగా చేసుకుంటున్నా అనేది వీడియో ద్వారా మీకు చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. పదండి మరి. ఇప్పుడైతే మనం ఇట్లా ఒక కంటైనర్ అయితే ఖాళీ చేసుకున్నాము. మనం ఇందులో ఒకసారి అయితే హోల్స్ అయితే చెక్ చేసుకోండి. దీనికి ఏంటంటే హోల్స్ మంచిగా ఉన్నప్పుడు ఇట్లా హోల్స్ పెట్టుకుంటే మనం ఏంటంటే టెర్రస్ పైనే కాబట్టి ఇట్లా కింద ఒక స్టాండ్ ఏర్పరచుకొని ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాము. దీనికి మంచిగానే హోల్స్ అయితే ఉన్నాయి, హోల్స్ అయితే ఉన్నాయి. అయితే దీని కింద ఏంటంటే ఒక కంటైనర్ పెట్టుకుంటే దీంట్లో నుంచి వచ్చిన వాటర్ దాంట్లో పడితే అది కూడా మనము మొక్కలకి వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు ముందుగా అయితే నేను ఇట్లా కొంచెం వెజిటేబుల్స్వి పీల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ విధంగా వేసేస్తాను. ఇవి ఇట్లా మనము ఉల్లిగడ్డలు కానీ ఇట్లా పల్లీలు కానీ ఉంటే మన మొక్కలకి ఏవైనా కూరగాయల మొక్కలు ఇందులో నాటుకున్నాం అనుకోండి, పూత ఆ టైంలో మంచిగా రాలకుండా ఉంటుంది, మనకి కూరగాయలు కూడా చాలా బాగా పెరుగుతాయి ఇవి ఉండేటట్టు చూసుకుంటే. లేకపోతే ఇవి తర్వాత అయినా మనం పొడిలాగా అయినా చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం మట్టి సేమ్ అన్ని మొక్కలకు మనం ఏ విధంగా వేసుకుంటామో అట్లనే. తర్వాత చూడండి, మన దగ్గర ఈ విధంగా ఏమేమి ఉన్నాయి అనేది అన్నీ చూపిస్తాను. చూడండి, ఫ్రూట్ పీల్స్ ఉన్నాయి. ఈ కంపోస్టింగ్ ప్రాసెస్లో ఇందులో ఉన్న విత్తనాలు కూడా మనకు ఒక్కొక్కసారి మొలకెత్తే అవకాశం ఉంటుంది. చూడండి, అన్నం కూడా నేను ఒక రోజు ముందుది వేసిన ఇలా కూరగాయలు ఇవన్నీ కూడా మనకి ఇంకా లోతుది ఉంటే కంటైనర్ హండ్రెడ్ రూపీస్ టబ్బుది ఇంకా చాలా బాగా పెరుగుతాయి. ఒకసారి పీల్స్ ఉన్నాయి, ఆనియన్ పీల్స్, పండ్ల తొక్కలు, ఇంకా అన్నము, ఇవన్నీ కూరగాయలవి, కర్రీస్ కూడా ఇందులోనే అన్నీ ఉన్నాయి. ఇలాంటివి వేసినప్పుడు ఏం చేయాలంటే మనం కొద్దిగా చూడండి, ఇదేంటంటే ఇలాంటిది పొగాకుది అలాంటిది వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఈ ఇలాంటి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకున్నప్పుడు పందికొక్కుల బాధ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ టెర్రస్ పైన చేసినా కానీ మనకు ఒకటైతే వస్తూ ఉంటుంది. ఎప్పుడు బీరకాయ మొక్కల్ని వాటిని అయితే ఎక్కువగా పాడు చేస్తూ ఉంటాయి. దోసకాయ, గుమ్మడికాయ ఇలాంటివి కింద ఉన్న వాటికైతే. అందుకే నేను కొంచెం హైట్లో పెట్టుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఒకటే ఉంది కానీ ఈ విధంగా అయితే చేస్తుంది. ఇలాంటివి కాకుండా ఉండాలి అంటే మనం కొన్ని tips అయితే పాటించాలి. ఇంకో ఇది వేసినప్పటి నుంచి అయితే నాకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ పొగాకుని వాడినప్పటి నుంచి మొక్కలు హెల్తీగా పెరుగుతున్నాయి, ఎలాంటి పెస్ట్ ఉండట్లేదు. ఆ ఎలుకల బాధ నుంచి కూడా మనకు విముక్తి అన్నమాట. చూడండి, ఇట్లా ఒక గుప్పెడంతా ఇందులో వేసేసినాం అనుకోండి, ఇలాంటి స్మెల్కి అవి పైకి వచ్చే అవకాశం ఉండదు. వచ్చినా కానీ దీన్ని ముట్టదు. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో అంతా మట్టి నింపేసుకోవడమే. ఇదేంటంటే మనకు మొక్కలు పెంచడంలో ఎక్కువ ఖర్చు లేకుండా ఈజీగా పెంచుకోవచ్చు. అసలు మీకు ఎలుకలు అలాంటివి కూడా ఏ బాధ లేదంటే ఇవి అవసరమే లేదు. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పండ్ల తొక్కలు ఇవన్నీ వేసినాం కదా, వేసినప్పుడు అంటే ఇవి కవర్ అయ్యేటట్టు ఒక నాలుగు ఇంచుల వరకు మనం మట్టి కప్పుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత మన దగ్గర బెల్లం నీళ్ళు ఉన్నా కానీ కొద్దిగా వీటిపైన వేస్తే ఈ మట్టిలో మంచి మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి. ఇంకా వానపాములు కూడా తయారయ్యే అవకాశం అయితే ఉంటుంది. వానపాముల వల్ల మనకి వర్మి కంపోస్ట్ తయారవుతుంది కదా. ఇదేంటంటే మనకి ఈజీ ప్రాసెస్లో మన మొక్కల్ని పెంచుకునే విధానం అన్నమాట. నేను పెరగలేకపోయినాయి, ఇప్పుడైతే ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇది వేసుకున్న తర్వాత మీ దగ్గర గంజి వాటర్ కానీ, లేకపోతే పెరుగు కానీ, పుల్లటి మజ్జిగ కానీ ఇలాంటిది ఉన్నా కానీ ఇట్లా వేసుకోండి. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. నీళ్ళు ఎంత ఎక్కువ వేస్తే ఇదంతా ఇందులో నుంచి లిక్విడ్ రూపంలో అంతా వచ్చి కిందంతా స్ప్రెడ్ అవుతుంది. టెర్రస్ పైన అయితే ఇట్లా కింద పెట్టుకొని చేసుకోండి. మనకి ఒక రెండు మూడు నెలల వరకు మంచిగా కంపోస్ట్ అవుతుంది. మనకు పైన విత్తనాలు ఆ తడికే జర్మినేట్ అవుతూ ఉంటాయి. మనకి మొక్కలు చాలా బాగా హెల్తీగా పెరుగుతూ ఉంటాయి. నేను ఇలా తయారు చేసింది ఇంకొకటి కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఇట్లా వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత మళ్ళీ మట్టిని కొంచెం కవర్ చేసుకో. ఇదంతా కూడా మనకి దిగిపోతుంది, ఇంత ఎత్తుగా ఏమి ఉండదు. నీళ్ళు మాత్రం ఎక్కువ చల్లుకోవద్దు. ఇప్పుడు మనం వేసిన ఈ పచ్చివన్నీ కూడా కంపోస్ట్ అవుతూ ఉంటాయి కదా, కంపోస్ట్ అయినా కొద్దీ మనకి ఈ మట్టి సారవంతంగా తయారై మనకు మొక్కలు హెల్తీగా పెరుగుతుంది. ఒక్క ఫెర్టిలైజర్ కూడా మనం వేయకుండానే, బయట నుంచి కొనుక్క రాకుండానే మనకు ఎంతో ఈజీ ప్రాసెస్లో కూరగాయలు, పండ్లు ఇవన్నీ చాలా బాగా పెరుగుతాయి. జామ చెట్టు వీడియో చూడండి ముందుది, మనకి ఎంత పెద్ద సైజులో ఎంత బాగా పెరిగాయి అనేది మీకే తెలుస్తుంది. ఇట్లా ఏంటంటే ఇట్లా చాలా మటుకు ఇట్లా వేస్ట్ వాటితోటే పెంచడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి, మరుమము అలాంటి వాటికైతే ఇట్లా డైరెక్ట్గా వేసుకోవద్దు, చామంతి వాటికి, ఎందుకంటే అది కంపోస్ట్, అవి కొంచెం సెన్సిటివ్ ప్లాంట్స్ కదా, ఇంత హా-, హార్డ్గా ఇంత కంపోస్ట్ ఉంటే అవి కుళ్ళిపోయే అవకాశం ఉంటది. ఏంటంటే కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి ఈ విధంగా మనం చేసుకొని ఒక నెల రోజులు కానీ పది రోజులు కానీ వదిలేసేస్తే ఈ కంపోస్ట్ చాలా బలంగా తయారవుతుంది, మనకు మొక్క హెల్దీగా పెరుగుతుంది, ఈజీ ప్రాసెస్లో ఉంటది అనమాట. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కిందికి చూపినానా, ఇందులో నుంచి లిక్విడ్ లాగా కారుతూ ఉంటది. అందుకే మనము నీళ్ళు ఎక్కువ చేయొద్దు. ఇది మనం ఎప్పుడైనా తయారు చేసుకునేది లోతుగా ఉన్నదైతే ఇంకా చాలా బాగుంటది. పెద్ద సైజువి ఇట్లా కొంచెం చల్లినట్టు ఇచ్చుకోవాలి. ఇది మనకి రోజు రోజుకి దిగిపోతుంటది కిందికి. ఫస్ట్ మనం పొగాకుది వేసుకున్నాం కదా, తర్వాత ఇట్లా కొంచెం వేప పిండిది కూడా ఉంటే వేసుకోండి. మనకేంటంటే చీమలు అలాంటివి రావద్దు. మొక్కలను పెంచడం ఎంత ఇష్టంగా చేసుకుంటామో ఇలాంటి కొన్ని చిన్న చిన్న జాగ్రత్తల వల్ల మనకు కూరగాయలు మంచి హార్వెస్ట్తో పాటు మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇట్లా మనం వండిన పదార్థాలు వేసినప్పుడు ఇవి వేయకపోయినాం అనుకోండి, ఇంకా అదే మనకి ఎలుకలు ఇలాంటివి రావడము, ఈ కంపోస్ట్ నుంచి స్మెల్ రావడము అలాంటిది జరుగుతూ ఉంటది. ఇలాంటివి వేసినప్పుడు ఇలాంటి చెడు వాసన కూడా లేకుండా మనకు కంపోస్ట్ చాలా బలంగా తయారవుతది. ఇది కూడా మనకి అన్ని మొక్కలు ఇదే ప్రాసెస్లో అయితే చేసుకుంటున్నాం. చూడండి, ఇది ఎంత నిండుగా వేసుకోండి, మీకు ఒక వారం రోజులకి మంచిగా కిందికి దిగిపోతూ ఉంటది. ఇప్పుడు మనం వేసిన పళ్ళ తొక్కలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా రోజు రోజుకి ఈ, ఈ కిందికి దిగిపోయి మనకి విత్తనాలు కూడా కొన్ని జర్మినేట్ అయిపోతూ ఉంటాయి. అట్లా వచ్చినాయే మనకు చూపిస్తాను నేను. తిన్నట్టు పెట్టుకుంటే లోపల ఏమన్నా గ్యాప్స్ ఉన్నా కానీ కవర్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మీరు ఒక వారం రోజుల వరకు నీళ్ళు వేయకపోయినా సరిపోతది.
ఇట్లా మీకు ఓపెన్ ప్లేస్ ఉంటే పైనే పెట్టుకోండి, టెర్రస్ పైన ఇట్లా ఓపెన్గా ఉంచుకున్నా సరే ఎలాంటి పిట్టలు కాకులు బాధ అది లేకపోతే లేకపోతే దీనిపైన ఏదైనా ఇట్లా మీరు బోర్లించి పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇది ఇట్లా చేసిన కదా, దీంట్లో కొన్ని ఈ తోటకూర విత్తనాలు, ఎర్ర తోటకూర విత్తనాలు ఉన్నాయి కదా, ఇవైతే ఇట్లా మామూలుగా ఇట్లా చల్లేస్తున్నా. దీనికి మనము మామూలుగా విత్తనాలు వేసుకుంటే అసలు మొలకెత్తవు ఈ తోటకూర. కానీ ఇట్లా వేసి చూడండి మీరు, అసలు ఏం కేర్ తీసుకోకపోయినా ఎంత ఈజీగా వస్తాయో. ఇట్లానే మనం ఇప్పుడు చేసుకున్న దాంట్లో కిచెన్ వేస్ట్ లిక్విడ్స్ అవి ఇవి ఇస్తూ ఉంటాం కదా, అప్పుడు పెరిగినట్టు ఈజీగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. నేనైతే ఇదే ఈజీ ప్రాసెస్లో అయితే ఈ గార్డెనింగ్ చేస్తున్నాండి. ఇంకా దీన్ని ఏం ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా ఇట్లా వదిలేసేయండి. మీకు మళ్ళీ వారం రోజుల తర్వాత ఎలా వచ్చిందనేది ఇది రిజల్ట్ అయితే చూపిస్తాను నేను. ఇదంతా దిగిపోయి ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఈ విధంగా కవర్ చేసేసి అయితే నేను ఇది ఇట్లా బోర్లిస్తున్నాను. ఒక వారం రోజుల తర్వాత ఇవి మొలకెత్తుతాయి, మనకి ఆకుకూర పెరుగుతుంది, కిందికి ఇది కంపోస్ట్గా మారుతుంది. మనం ఏ మొక్కలకైనా పిడికడు పిడికడు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా తయారు చేసిందే నేను ఇంకొకటి అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఈ కంటైనర్ అట్లనే ఇందులో అయితే మన కిందికి కంపోస్టింగ్ అంతా రెడీ అయిపోయింది. పైన ఇంక ఇట్లా వంగనారు, బంతినారు ఇవన్నీ అయితే వచ్చినాయి. ఇట్లా ఈజీగా మామూలుగా మనం విత్తనాలు వేసినా పెరగనివి ఈ విధంగా అయితే ఎలాంటి సీజన్లో కొన్ని అయితే మనం ఇట్లా మట్టిలో విత్తనాలు వేయకుండానే మనకి ఈ విధంగా వస్తూ ఉంటాయి చూడండి. కంపోస్ట్లో ఉంటాయి కదా, అవే ఈ విధంగా పడి మొలిచేస్తూ ఉంటాయి చూడండి. ఈ విధంగా చేసుకునే బీరకాయ మొక్కలు ఇప్పుడు ఎంత హెల్తీగా పెరుగుతున్నాయి చూడండి. మనకు మట్టి చూస్తే అర్థమైపోతుంది, మనకి మట్టి తక్కువ కంపోస్టింగ్ ఉంటుంది ఎక్కువ కదా. ఇంకా మనకి ఎక్కువ ఎరువులు వేసే పని ఉండదు, మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంటుంది. కొంచెం ఒక పది రోజుల వరకు వీటిని కాపాడుకున్నాం అనుకోండి ఈ మట్టిని మనం, తర్వాత అయితే ఇంకా ఇవి ఎంతో మంచిగా హార్వెస్ట్లు అయితే ఇస్తూ ఉంటాయి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటైతే చేసుకుంటూ ఉంటాను. ఇంకా మనకి రకరకాలుగా అయితే చేసుకోవచ్చు ఈ కంపోస్టింగ్. ఇక్కడ ఎండ గడ్డి, ఆకులు, ఎండుటాకులతోటి ఇట్లా ఇక్కడ కూడా మొత్తము మనకు పూజకు వచ్చిన వాటితోటి ఇట్లా సపరేట్ సపరేట్గా మనం రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. ఇలా అన్ని అట్ట ముక్కలు, చెరుకువి ఇవన్నీ.
ఫైనల్గా రిజల్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. చూడండి కాకరకాయలు ఎంత బాగా వచ్చినాయి. ఇట్లా ఫ్లవర్స్ వచ్చినప్పుడు చెక్ చేసుకొని మేల్ ఫీమేల్ మనం పాలినేషన్ చేసుకుంటే ఇంకా మనము ఎంత బాగా అయితే ఇవి మనము పెంచుకోవచ్చు ఈ మొక్కల్ని. ఉంటాను మరి. వీడియో ఏ విధంగా అనిపించిందని తప్పనిసరిగా కామెంట్లో తెలియజేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.